నిర్గమకాండం ఒకటి పదిహేడు అండి. నిర్గమకాండం ఒకటి పదిహేడు వచ్చినమండి.
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి
అయితే అయితే ఆ మంత్రసానులు, ఏ మంత్రసానులు? ఐగుప్తులో మామూలు భయంకరంగా రాజున్నాడు ఆయన, కఠినుడు వాళ్ళు. కానీ ఆయన భయపడాల, దేవుని భయపడారు ఆ మంత్రసానులు. ఇప్పుడు పైకి రండి, ఇరవై వచ్చినాం, ఇరవై వచ్చినామండి,
ఆ జనం విస్తరించి
ఇరవై వచ్చినాం. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను.
మేలు చేసెను. ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను.
ఆ ఇరవై ఒకటి వచ్చినాం. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున,
భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను.
మరి మనం ఎందుకు భయపడుతున్నాం? వాళ్ళు వస్తే నేను వస్తా, వాళ్ళు తింటే నువ్వు తింటావా? అక్క రాలేదు, అక్క తినేస్తుంది వాళ్ళతో నీకెందుకు? ఎవరు చింతకాయలు తింటే చెప్పండి వాళ్ళ పళ్ళు, ఎవరు అన్నం తింటే వాళ్ళ పొట్ట నిండుద్ది, గుర్తుపెట్టుకోవాలా. ఎవరు ఏ మంత్రసాని మనం గమనించండి మాలుగా, ఏ మంత్రసాని వాళ్ళు? అక్కడ రాజు ఎవరు? ఐగుప్తుల రాజు. అబ్బో ప్రేమల సహోదరి, ఈ బైబిల్ బాగా చదవండి, గుర్తుపెట్టుకోవాలి. ఈ బైబిలే నీకు పరలోకం తీసుకెళ్ళి గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత నువ్వు కొంతమంది అంటారు ఈ మందిరం కట్టినా, మందిరం కడితే ఏం లాభం, నీ దగ్గర సరుకేది, నాకు వెళ్ళి సరుకు అంటారు, దమ్ము అంటారు దుమ్ము. ఈ బైబిల్ బాగా చదువుకోవాలి. ఏదో వస్తున్నా పోతున్నా కాదు, ఈ బైబిల్ ఇక్కడ పెట్టుకోవాలి హార్ట్లో, ఈ బైబిల్ పిండి చేసుకోవాలి. ఆ మంత్రసాని అంటున్నాడు మాలుగా, ఆ యొక్క మాలుగా రాజు భయపడలేదు, మాలుగా దేవుని భయపడ్డారు. అందుకే ఆ యొక్క వంశం అభివృద్ధి అయింది. మనం కూడా దేవుని భయపడదు. ప్రభా, ఈ వారం అంతా నేను తప్పయ్యానయ్యా, నేను జారిపోయినానయ్యా, నేను ఏ కూడికి రానయ్యా, ఒక పరిచయం చేయనయ్యా, ఒక సాపెత్తనయ్యా, అసలు ముందు రానయ్యా. రాబాక రాబాక వచ్చినా సరిపోదు. ఇక్కడ రేపు లెక్క చెప్పాలి దేవునికి, లెక్క చెప్పాలి దేవునికి. ఆయన ఆయన అంటున్నాడు మాలుగా, అన్నయ్య పేతురు మాట్లాడుతున్నా, ఓ పేతురు మాలుగా అన్నయ్య ఎంతకైపోయా నువ్వు ఇంతకే అంటే అబద్ధం ఆడుతున్నాడు మాలుగా. ఏ సహోడా, ఒక్కసారి అబద్ధం దేవునికి నచ్చదండి. అవునంటే అవును చెప్పండి, కాదంటే కాదు. కొంతమంది వస్తానంటారు, రానే రారు, ఇస్తానంటారు, ఈనేయరు, పోతా అంటారు, పోనే పోరు. ఒకసారి మన హృదయం ఎలా ఉంది? కలవరమా, గలిబిలా, నెమ్మది లేదా, శాంతి లేదా, సంతోషం లేదా, సమాధానం లేదా? నువ్వు ఎక్కడ తప్పిపోయావు? సూటిగా దేవుడు అడుగు, ప్రభా ఈ వారమంతా నేను తప్పిపోయానయ్యా, నేను ఏ కూడికి రానయ్యా, దినానికి మూడు సార్లు తింటా, అడిగితే నాలుగు సార్లు తింటా కడుపుకి. దాని మందిరానికి ఇంతమంది వస్తారా?
మధ్య కొన్ని మంగళవారం ఏరి, బుధవారం ఏరి, గురువారం ఏరి, లక్షవారం ఏరి. ఏమండి ఇన్ని ఇంతమంది మాలుగా ఆదివారం వస్తారండి? కొంతమంది ఇష్టమైతే ఆదివారం కూడా వెళ్ళిపోతారు. ఇంపాసిబుల్. రేపు లెక్కేస్తారు, గుర్తుపెట్టుకో. ఇందాక చెప్పాను కదా, ఇందాక మోషే మీనా గొరిగారు ఎమ్మటే అక్కడ పిలిచారు మాలుగా. ఎప్పుడైతే మనం చూసాం మత్తయి సువార్తలో ఆ యొక్క మాలు ప్రదానం చేయబడింది మరియమ్మ. ఎప్పుడైతే మాలుగా చెప్పండి, ఈ యొక్క గర్భిణి ఎలా వచ్చింది, ఈ యొక్క మాలు గర్భిణి ఎలా వచ్చింది మనుషులు అనుకుంటున్నాడు. ఏమని మాలుగా తీసివేసుకుందాం. ఎమ్మటే మాలు దూత పాడింది, ఓ అబ్బా ఓ యొక్క యోసేపు, నీ భార్య చేసేటకు భయపడు. మనం కూడా భయపడి బల్ల చేయాలి. లోకంలో సామెత ఉంది, భయం లేని కోడంట బజార్లో గుడ్డు పెట్టిందట. ఊరు కాదు, నవ్వు కాదు, ఇది రోషం. రోషం ఉండాలా, రోషం ఉండాలా, పౌరుషం కాదు, రోషం ఉండాలా నీకు నాకు. అయిపోయింది మాలుగా. రే భక్తసింగ్ గారు చనిపోయాడు రెండు వేలలో ఇరవై సంవత్సరాల క్రితం మాలుగా. మరి ఇలా మనకి దేవునికి భయపడం, దేవుని యొక్క సేవకులకు పెద్దలకు భయపడి అన్ని కూడికలకు రావాలి ఇక్కడికి. మీ అబ్బాయి రోజు పోతాడా, ఒక రోజు పోతాడా స్కూల్కి? చెప్పాలి, కర్ర తీసుకుంటావు నా కొడక, ఎందుకురా నాలుగు గంటలు వేయాలి నీకు అని చెప్తావు. వచ్చేసింది మాలుగా, వ్యాన్ వచ్చేసింది, కుయ్యి అని కొట్టింది. ప్రేమ సహోదరా సహోదరి, ఓ తమ్ముడా, ఓ చెల్లి, ఓ బ్రదర్, ఓ సిస్టర్, ఓ అన్న, ఓ అక్క, ఒక్కసారి బల్ల చేయకముందు అది పరిశుద్ధమైన బల్ల, నిర్దోషమైన బల్ల, నిష్కలంక బల్ల, పవిత్రం బల్ల. ఆ బల్ల ముట్టక ముందు ఒక్కసారి మన హృదయంలో కలవరం ఉంటే దాన్ని తీసివేసుకుందాం, దాన్ని చక్క చేసుకుందాం, తొలగించుకుందాం. మరి వదిలిపెట్టుకో, మరి కొంచెంసేపు వదిలిపెట్టుకో, బైబిల్ వదిలిపెట్టుకో మా పిల్ల. యేసు కూడా మాట వినాలి. త్వర త్వరగా ముగిస్తున్నాను, నేను క్లోజ్ చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని కొంచెం పోయలేకపోతే నీ పిల్లలు మాత్రమే. వాడు ఆటలు ఎక్కితే వాడు ఇంతలా ఉంటాడు, నా వల్ల కూర్చోరా, నా వల్ల కూర్చోరా అంటావే. గుర్తుపెట్టుకో, మళ్ళీ నేను దొరకను అన్న, ఎప్పుడు పిలుస్తారో తెలియదు మాలుగా. నేను పనుండి వచ్చాను ఇక్కడికి. ఫిలేమోని బాగా తెలుసు నాకు, మనోడు. ఇక్కడ కొంతమంది తెలుసు, మాలుగా తెలియదు. ఇక్కడ ఏం చెప్తున్నాయి మాటలు? త్వర త్వరగా వెళ్ళిపోదాం, క్లోజ్ చేస్తున్నాను. చక్కని మాట యెహెజ్కేలు గ్రంథం రెండు ఒకటి. యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయము మూడో వచనం అండి, మూడో వచనం త్వర త్వరగా. యెహెజ్కేలు పుస్తకము,
ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసి చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలు యొద్దకు నిన్ను పంపుచున్నాను.
ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలు యొద్దకు నిన్ను పంపుచున్నాను.
వారును వారి పితరులను నేటి వరకును నా మీద తిరుగుబాటు చేసిన వారు వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై ఉన్నారు.
వారును ఆహా, ఆహా, తిరుగుబాటు చేసిన వారు వారు సిగ్గుమాలిన వారును వారు కఠినమైన హృదయులై ఉన్నారు.
వారి యొద్దకు నేను
సరండి, ఫస్ట్ ఏంటంటే తిరుగుబాటు. తిరుగుబాటు అంటే అంటే మాట విన్న రెండో చెప్పండి సిగ్గుమాలోలు, మూడోది కఠినమైన మనసు గలవారు. ఎస్కేన్ ఎవరండి వాళ్ళు? ఇశ్రాయేలు ప్రజలు ఆరు లక్షల కాల్బలం మోషే మీద గొనుగుతున్నారు, హారం మీద గొనుగుతున్నారు, దేవుని మీద గొనుగుతున్నారు. మనగా వాళ్ళు మంచి ఆహారం, మంచి పుర్రెలు, మంచి వాటరు, మాట చెప్పండి, మంచి మన్న వస్తుంటే వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పరా? తిరుగుబాటు. రెండోది సిగ్గుమాలోళ్ళు, మూడోది కఠినమైన మనసు గలవారు. అదే బాగా రాస్తాడు కీర్తనకారుడు. త్వర త్వరగా కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన తీసుకోండి, క్లోజ్ చేస్తున్నాను. కీర్తన గ్రంథం అంటే మాకు మా ఎందుకంటే మాకు చెప్పి చెప్పి అరిగిపోయింది కదా, మీరు వినలేరు. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన ముప్పై ఆరో వచనం అండి. కీర్తన గ్రంథం అయినను
అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు.
ఆ
ఆయన నిబంధనను వారు నమ్మక నమ్మకముగా గైకొనటలేదు.
నలభై నలభై ఒకటి కింద దిగు, నలభై నలభై ఒకటి.
అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మార్లో తిరగబడిరి.
ఆ ఆయన మీద ఎన్నోసార్లు తిరగబడి ఉండిరి, ఆ దుఃఖపెట్టిరి, మాటి మాటికి వారు దేవుని శోధించిరి, మాటి మాటికి ఆ సంత మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి.
ఎడారి యందు ఆయనను ఎన్ని మార్లో దుఃఖపెట్టిరి. మాటి మాటికి వారు దేవుని శోధించిరి. మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి
ప్రియ సహోదర సహోదరి, బల్ల చేయకముందు ఒక్కసారి మన హృదయం ఎలా ఉంది? ఇశ్రాయేలు ప్రజలు ఆరు లక్షల కాల్బలం మోషే ద్వారా హారోను ద్వారా చక్కని మన్నా తింటున్నారు, చక్కని పుర్రెలు, చక్కని మామూలుగా అన్ని తింటుంటే వాళ్ళు సరిగా మాగా ఫస్ట్ ఏంటంటే తిరుగుబాటు, రెండోది సిగ్గుమాలోళ్ళు, మూడోది కఠినమైన మనసు గలవారు. ఒకసారి మన బల్ల చేయి, నీ హృదయం నా హృదయం ఎలా ఉంది? నీ మనసు నా మనసు ఎలా ఉంది? మనం ఎక్కడ తప్పిపోయాం, ఎక్కడ జారిపోయాం? మన చూపు, మన తలంపులు, మన మాటలు, మన వైఖరి, మన ఆలోచన. ఎన్ని గంటలకు వస్తున్నా మందిరానికే? కోడ్ చేస్తారు. మన మన యొక్క మాటలన్నీ కూడా రికార్డ్ చేస్తాడు ఆయన, తప్ తప్పించుకోలేడు. ఇశ్రాయేలు ప్రజలు ఆరు లక్షల కారుబలం అరణ్యంలో ఉన్న మామూలుగా వాళ్ళు భయంకరంగా. ప్రేమ సహోదర సహోదరి, ఆ యొక్క బల్ల ఎటువంటిదంటే బల్ల త్వరగా క్లోజ్ చేస్తుంది. తక్కువ చూడండి. యోహాను సువార్త పంతొమ్మిది నాలుగు, యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం నాలుగు ఒకరు ఆరు ఒకటి చూడండి గట్టిగా ఎవరైనా. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం నాలుగు వచనం ఆరు వచనం అండి. పిలాతు మరలా వెలుపలకు వచ్చి
మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో, ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదని మీకు తెలియునట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చుచున్నానని వారితో అనెను.
కనపడలేదని ఆ కింద ఆరు వచనం, ప్రధాన యాజకులను నిదానంగా బంట్రోతులను ఆయన చూసి
బంట్రౌతులను ఆయనను చూసి సిలువ వేయు సిలువ వేయుమని అని కేకలు వేయగా, పిలాతు ఆయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు గనుక మీరే ఆయనను తీసుకొని పోయి సిలువ వేయుడని.
ఆ ఆ ఏమన్నా ఈయనలో ఏ దోషం కనపడలేదు. ఎవరైనా పిలాతు గవర్నర్.
ఒక అన్యుడు, ఈయన ఏ దోషం లేదు, మరి మీరు సిలువేసుకోండి. ఆ దోషం లేని శరీరం, ఆ దోషం లేని రక్తం తినకముందు నీలో నాలో ఏ దోషం ఉంది? దోషం లేదు కానీ మాట వినకపోవడమే దోషం, ఊరిక లేచిపోవడమే దోషం, ఏ కూడిక చెప్పండి రాకపోవడమే దోషం. అన్ని చెప్పండి మరి ఎంతమంది వాళ్ళగా అన్ని కూడికలకు వస్తే ఎంత బాగుంటుందండి. కనీసం సంవత్సరానికో, రెండు నెలలకు, మూడు నెలలకు, ఒక ఆరు నెలలకు ఒక కూడి పెట్టుకుంటే వీళ్ళందరూ వస్తే ఈ దోషాలు పోవా? పిలాతు అంటున్నాడు, ఈలో నాకు ఏ దోషం అప్పుడు. ఆమె ఏమంటుంది? ఆ నీతిమంతుని జోలికి ఎన్నవ దేవతలు చెప్పండి. కాలేబన్నా చంపుతున్నారా బాబు అనుకుంటున్నారా? చంపాలి మరి. సేవకులు అంటే ఊర కాదు. ఈరోజు అంతా నకిలీ వచ్చిన సేవకులు, నకిలీ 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 నకిలీ, ఇది చేసుకుంటున్నారు, అది చేసుకుంటున్నారు, ఇది చేసుకుంటారు, అది చేసుకుంటున్నారు. ఇప్పుడు రోజు ఫైటింగ్ నా ముగ్గురు కొడుకులు. ఏం సంపాదించావు? ముప్పై మూడు సంవత్సరాలు ఉద్యోగం మాకు ఏం సంపాదించా? సైకిల్ కూడా లేదు. లేకపోతే మీరు సంపాదించుకోండి, మీరు సంపాదించుకోండి బాబు, మీరు సంపాదించుకోండి. మొన్న వచ్చారు డాడీ, అందరు కారు కారు కొనుక్కో, వాళ్ళ సంగతి నీకెందుకురా, నా సంగతి తీసుకో. మిమ్మల్ని సంపాదించాను, మీకు చదివించాను, బీటెక్లు ఎంటెక్, వెళ్ళిపోయి సంపాదించుకో. ఎన్ని గంటలు ప్రయాణం చేస్తావు డాడీ? మామూలుగా ఎన్ని గంటలు చేయాలరా? దినానికి మూడు సార్లు అన్నం తింటమే. మరి భక్తసింగ్ గారు కొన్ని గంటలు చేస్తారు, అన్న తెలుసు నాకంటే పెద్దలు. మరి నీ సంగతి ఎంత సమయం ఇస్తున్నావు దేవునికి? ఎంత సమయం ఇస్తున్నావు దేవునికి? వాళ్ళు మన్నా తింటున్నారు చెప్పండి, ఏమంటున్నారు వాళ్ళ ఆ యొక్క గవర్నరు? ఈయనలో ఏ దోషం లేదు మాలుగా. ఆ శరీరం తినకముందు నీలో నాలో ఏ దోషం ఉంది? ఏ ఏ ఏ ఫాల్ట్ ఉంది? ఏ మచ్చ ఉంది? ఏ డాగ్ ఉంది? ఏ కుళ్ళు ఉంది? ఏ కుట్ర ఉంది? ఏ పగ ఉంది? మనం తినకు వస్తున్నా పోతున్నాం. మనుషులైతే పై రూపం చూస్తున్న దేవుడు అంతరంగ చూసేవాడుగా ఉన్నాడు. మిమ్మల్ని అడగను, ఇంకా క్లోజ్ చేస్తాను. అంటే మీరంతా అంత పట్టు లేదు. అన్నలు మామూలుగా ఏదో పని పోతారు, మీరు ఊరిక కూర్చొని మాటలే కానీ కనీసం కొంచెం నా భర్త బాగాలేదు, నా బా నా భార్య బాగాలేదు, నా పిల్లలు బాగాలేదు, ఈ మందిని ఇంత కట్టుకున్నారే, ఇంత ఎత్తుగా ఉందే, ఏమండి ఇంకా బాగా పొడిగించాలా పెద్దలు సేవకులని అని నీకు నాకు తపన ఉందా? సంపాదించుకోవాలా, ఏ బ్యాంకులు పెట్టుకోవాలా, ఏ ఊరికి పోవాలా, ఎక్కడికి పోవాలా? అదే ఇదే ఎలా ఉంది మన హృదయం? కలవరమా, గలిబిలా? గుర్తుపెట్టుకో. ఒక్కసారి మన హృదయం ఎలా ఉంది, మన మనసు ఎలా ఉంది? మనకి ఏమంటున్నాయన ఆ యొక్క పిలాతు, ఈయనలో ఏ దోషం లేదు మాలుగా, మీరే తీసుకుని సెలవేయండి. ఆ యొక్క దోషం లేని శరీరం, ఆ దోషం లేని యొక్క రక్తం తినకముందు నీలో నాలో ఏ దోషం ఉంది చెప్పండి. ఎక్కడ తప్పయ్యాం? వాళ్ళు అన్నం చెప్పండి. ఫస్ట్ ఏంటంట తిరుగుబాటు, రెండోది సిగ్గుమాలు ప్రజలు, మూడో చెప్పండి కఠినమైన.